ఐపీఎల్ పంజాబ్ క్రికెట్ చరిత్రలో నూతన అధ్యాయం మొదలైంది. గత రాత్రి ముంబైతో జరిగిన మ్యాచ్లో శ్రేయస్ అయ్యర్ రెచ్చిపోయాడు. శ్రేయస్ అయ్యర్ సిక్సర్లు కొడుతూ ఉంటే ఆకలితో ఉన్న సింహం వేటకు వచ్చినట్టుంది. ఐపీఎల్ చరిత్రలో గజరాజు లాంటి ముంబై సైతం శ్రేయస్ ఆకలి వేటకు తల వంచి దాసోహమయ్యింది. నీ ఆటకు పంజాబ్ పులకించింది. నువ్వు కొట్టే ప్రతి షాట్కు అంబానీలు అదిరిపోయారు. నువ్వు కొట్టే ప్రతి బౌండరీ వారి గుండెల్లో గుణపాల్లా దిగాయి. శ్రేయస్ అయ్యర్ అంటే ఒక బ్రాండ్గా నిన్ను నీవు మార్చుకున్న తీరు అమోఘం. సిసలైన నాయకుడు ఎలా ఉంటాడో ప్రపంచానికి రుచి చూపించావు. ఒకవైపు సైన్యం వెనుదిరుగుతున్న ముంబై వాళ్లకు కొరకరాని కొయ్యగా మారావు. ముంబై బౌలర్లకు ఒక్క శ్రేయస్ అయ్యర్ వికెట్ తీస్తే 100 మంది వికెట్లు తీసినట్టే అనేలా నీ ఆట సాగించావు. ఒక్క మాటలో చెప్పాలంటే పగబట్టిన వాడిలా వారిని చీల్చి చెండాడావు. ఐపీఎల్లో కొన ఊపిరితో కొట్టుకులాడే పంజాబ్కు ఊపిరి పోసావు. నేను ఇక్కడికొచ్చింది ముంబైని ఉచ్చపోయించడానికి అని మహేష్ బాబు చెప్పే డైలాగ్ నీకు నీ ఆటకు సరిగ్గా సరిపోతుంది. ఒక మాటలో చెప్పాలంటే నీవు ఆడుతుంటే ముంబై గుండెల్లో అగ్నిపర్వతాలు పేలినట్టుంది. సముద్రం ఒక్కసారిగా సునామీతో మీద పడినట్టుంది. భూకంపం విరుచుకుపడినట్టుంది. ప్రకృతి ఒక్కసారిగా పగబట్టినట్టు ఉంది. నీ వేటలో ముంబై తేలిపోయింది. నీ వేడికి మంచులా కరిగిపోయింది. ఒక్క మాటలో ముంబై చిన్నబోయింది. ఫైనల్లో కప్పు సాధించాలని ఆశిస్తూ మీ కనకరాజ్.